నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గోదావరి జిల్లాలో కీలకమైనటువంటి నేత, కాపు నాయకులైనటువంటి ముద్రగడ పద్మనాభం ఈ నెల పన్నెండున వైసీపీలో చేరబోతున్నట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఆ దిశగా మనకు సమాచారం అందుతుంది. అయితే ఆ రోజున ఆయన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సమక్షంలో తాడేపల్లిలో వైసీపీ కండువా కప్పుకోబోతున్నట్టు కూడా కొంత సమాచారం మనకు అందుతుంది. అయితే ముద్రగడతో ఇప్పటికే వైసీపీ ముఖ్య నేతల చర్చలు పూర్తి చేసినట్టు కూడా చెప్తూ ఉన్నారు. ముద్రగడ ఇంటికి తాజాగా వైఎస్ఆర్సీపీ నేత అయినటువంటి జక్కంపూడి గణేష్ కొంత వెళ్లి మంత్రాలు జరిపారని, అక్కడి నుంచే గోదావరి జిల్లాల వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డితో కూడా కొంత ముద్రగడకు ఫోన్ కలిపి మరీ మాట్లాడించారని కూడా కొంత తెలుస్తోంది. మరోవైపు ముద్రగడను పార్టీలో కొంత సాదరంగా మిథున్ రెడ్డి ఆహ్వానించారని కూడా చెప్తూ ఉన్నారు. దీంతో ఇవాళ ముద్రగడ వైసీపీలో చేరికకు దాదాపుగా ఖరారైపోయింది. దీంతో కొంత పూర్వ రంగం అంతా కూడా సిద్ధమైందని కూడా ఖచ్చితంగా చెప్పాలి. ముద్రగడ ఇదిలా పన్నెండున వైసీపీలో చేరడం ఖాయమని ప్రచారం కూడా సాగుతోంది. ఇదిలా ఉంటే ముద్రగడ చివరిసారిగా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పిఠాపురం నుంచి కాంగ్రెస్ తరఫున పోటీ చేసి నలభై ఐదు వేల ఓట్ల దాకా తెచ్చుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే గట్టి పోటీ ఇచ్చారని చెప్పుకోవాలి అప్పట్లో. అయితే ఆ తర్వాత ఈయన ఏ పార్టీలో కూడా చేరలేదు, పూర్తిగా కాపు ఉద్యమానికి అంకితమయ్యారు. పెద్ద ఎత్తున కాపులకు కావాల్సినటువంటి అనేక అంశాల మీద ఆయన కొట్లాడారు. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా సాగినటువంటి టీడీపీ ప్రభుత్వంలో కాపులను బీసీల్లో చేర్చాలని కోరుతూనే ముద్రగడ తీవ్ర స్థాయిలో ఉద్యమించారు. అప్పట్లో ముద్రగడ వర్సెస్ చంద్రబాబుగా కూడా కొంత రాజకీయం సాగిందని చెప్పాలి. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి రావడంతో ముద్రగడ కాపు ఉద్యమానికి స్వస్తి పలికారు. ఆయన వైసీపీ కొంత సానుకూలంగా ఉన్నట్లుగా కూడా ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఆయన గత ఐదేళ్లుగా కూడా కొంత వైసీపీకి కొంత సాఫ్ట్ కార్నర్గానే ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ వైసీపీలో చేరతారని ఈ ఏడాది మొదట్లోనే గట్టిగా ప్రచారం సాగిన ఆయన రెండవ కుమారుడు గిరి మాత్రం తాము టీడీపీలో లేదా జనసేనలో చేరతామని కూడా ప్రకటించారు. దాంతో కొంత వైసీపీలో ముద్రగడ ఇక చేరరని అందరూ కూడా అనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ముద్రగడ ఇంటికి వెళ్లి మరి చర్చలు జరుపుతారంటూ కూడా వచ్చినటువంటి వార్తలు కూడా నిజం కాకపోవడంతో తిరిగి వైసీపీ నేతలు వెళ్ళి కొంత ప్రయత్నాలు చేయటం వల్ల ఫ్యాన్ పార్టీ వైపు ఇవాళ ముద్రగడ చూస్తున్నట్టు తెలుస్తుంది. ఆయన్ని పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ మీద పోటీకి దింపాలని కూడా ఇప్పటికే వైఎస్ఆర్సీపీ వ్యూహాత్మకంగా ప్లాన్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ముద్రగడ వైసీపీకి ఎన్నికల ప్రచారం చేసి పెడతానని కూడా ఆయన కుమారుడికి టికెట్ ఇవ్వాలని కోరుతున్నట్టు కూడా కొంత ఆయన వైపు నుంచి కండిషన్స్ పెట్టినట్టు తెలుస్తుంది. అలాగే రాజ్యసభ సీటు కూడా కొంత ముద్రగడ పేరును కూడా ప్రతిపాదిస్తున్నట్లు కూడా ఒక మరో ప్రచారం కూడా జరుగుతుంది. మొత్తానికి చూస్తే ముద్రగడ వైసీపీలో చేరడం ఖాయంగా కనిపిస్తోంది. గోదావరి జిల్లాలో సామాజిక సమీకరణాలను బ్యాలెన్స్ చేయడానికి వైఎస్ఆర్సీపీ ముద్రగడను పార్టీలోకి ఆహ్వానిస్తోందని కూడా ఇవాళ రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ముద్రగడ రాకతో కొంత వైసీపీ బలమైనటువంటి సామాజిక వర్గాన్ని కొంత అనుసంధానం అవుతుందని కూడా ఫలితంగా టీడీపీ జనసేన కూటమి ఓట్లను చీల్చే ప్రయత్నం వైసీపీ వ్యూహాత్మకంగా చేస్తోంది. మరోవైపు గోదావరి జిల్లాలో అడ్డుకునేందుకు కూడా ఆ జిల్లాలో కొన్ని ఓట్లను అడ్డుకునే మార్గంగా కూడా ఇవాళ సుగమం అవుతుందని కూడా ఆలోచిస్తోంది వైఎస్ఆర్సీపీ. దీంతో ఖచ్చితంగా టీడీపీ జనసేన కూటమికి వాళ్ళ వ్యూహాలకి ముద్రగడ చేరికతో వైసీపీ కొంత చెక్ పెట్టే ప్రయత్నం చేస్తుంది. For more videos please watch hashtag U.